ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు ఎలా ఉంటారు? జనవరిలో పుట్టిన అమ్మాయిలు చాలా బాసీ లేడీస్. ఇవాళ ఏం చేస్తామని అనుకుంటే ఆ పని చేస్తారు, చేసి తీరుతారు. తాము అనుకున్న పని పూర్తయ్యేదాకా ఆగరు. ఫిబ్రవరిలో పుట్టిన అమ్మాయిలు చాలా డ్రీమీ. వీరి మెదడులో ఎప్పుడు ఏదో కొత్త ఐడియా తిరుగుతూ ఉంటుంది. చాలా రొమాంటిక్, మాతృ స్వభావం కలిగిన వారు. చిన్న చిన్న భావోద్వేగాల్లోనే తాము గాయపడిపోతారు. మార్చిలో పుట్టిన అమ్మాయిలు బాగా ఎమోషనల్. తమ భావాల వల్లనే చాలాసార్లు తమకు తామే చోటు అదే బాధపడిపోతూ ఉంటారు, బాధ పెట్టుకుంటారు. ఏప్రిల్లో పుట్టిన అమ్మాయిలు, వీరిని మిరపకాయలు అని కూడా అనొచ్చు. ఇవాళ మనసులో ఏం వచ్చిందో అది నేరుగా ముఖం మీద చెప్పేస్తారు. ఎవరు ఏమనుకుంటారో, ఏం మనస్తాపం చెందుతారో అవి ఏం ఆలోచించరు. తాము అనుకున్నట్టే ఉండటం, తమ విధంగా మాట్లాడడం వీరి స్టైల్. మేలో పుట్టిన అమ్మాయిలు, వీరు అసలు లోయల్ పార్ట్నర్స్. వీరు ప్రేమ కోసం పుట్టినవారు. కుటుంబం, పెంపుడు జంతువులైనా, ఇంట్లో వాళ్ళనైనా, ఎవరినైనా వీరు ప్రేమిస్తారు, ప్రేమనే ఇస్తారు. జూన్లో పుట్టిన అమ్మాయిలు, వీరు స్పార్కిల్స్. ఎక్కడికి వెళితే అక్కడ ఫన్, జోక్స్, నవ్వులు. వీరిని చూసి అవతల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జూలైలో పుట్టిన అమ్మాయిలు చాలా ప్రొటెక్టివ్. తమ కుటుంబం, తమ పార్ట్నర్ ఎవరైనా తప్పు జరిగినా అస్సలు సహించరు. వీళ్ళకి ఎవరైనా ఏ చోటు ప్రోత్సహించినా వాళ్ళు ఊరుకోరనమాట. కుటుంబం మీద చెడు పడకుండా కాపాడతారు. ఆగస్టులో పుట్టిన అమ్మాయిలు, వీరు అస్సలు క్వీన్స్. చాలా క్లాసీ, కాన్ఫిడెంట్. ఆర్డర్ ఎలా ఇవ్వాలో, పనిని ఎలా రాబట్టుకోవాలో వీళ్ళ తర్వాతే. సెప్టెంబర్లో పుట్టిన అమ్మాయిలు, వీరికి పర్ఫెక్షన్ అంటే చాలా ఇష్టం. ప్రతి పని పర్ఫెక్ట్గా ఉండాలి, తప్పు చేసేదే లేదు, ప్రతిదీ నీట్ అండ్ క్లియర్. అక్టోబర్లో పుట్టిన అమ్మాయిలు చాలా చార్మింగ్. వీరిని జీవితంలో నుండి కోల్పోతే ఆ వ్యక్తి జీవితం నరకం అయిపోతుంది. అందంగా ఉండటంతో పాటు వీళ్ళు చాలా స్టైలిష్ని కోరుకుంటారు. నవంబర్లో పుట్టిన అమ్మాయిలు చాలా మిస్టీరియస్. మీ ముందే ఉంటారు, కానీ వాస్తవానికి ఏమి ఆలోచిస్తున్నారు, వాళ్ళ మైండ్లో ఏముందో బయటకు చెప్పరు. వీరు వన్ లైనర్ హిట్లర్లు. మాటతోనే ఏ వ్యక్తినైనా మైండ్ బ్లాక్ చేస్తారు. డిసెంబర్లో పుట్టిన అమ్మాయిలు చాలా అడ్వెంచర్స్. ఎత్తుకు ఎక్కడం, బయట తిరగడం, కొత్త పనులు చేయటం ఇవన్నీ వీరి విషయం. కొంచెం వైల్డ్గా కూడా ఉంటారు. ఇప్పుడు మీరు కామెంట్ చేయండి, మీరు ఏ నెలలో పుట్టారో.